డిశ్చార్జ్ అయ్యాక చెకప్ ఉంటుంది కదా బేబీకి అండ్ మదర్కి, సో దాని గురించి అయినా వెళ్ళాము. బట్ వెళ్ళాక తెలిసింది అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకు ఏంటి అనేది వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. చెకప్కి అయితే నార్మల్గా మేము స్టార్ట్ అయిపోయాము హాస్పిటల్కి. ఇంకా సమ్మర్ కాబట్టి మామూలుగా ఎండలు లేవు, ఇంకా చాలా హై హైడ్రేటెడ్గా ఉండి ఎటన్నా వెళ్ళాలి అంతే. సో ఇంకా హాస్పిటల్కి రీచ్ అయిపోయాక ఇక బేబీకి అండ్ నాకు ఓపీ తీసుకొని ఉన్నాం, లైక్ వెయిట్ చేస్తున్నాము. మెయిన్గా వచ్చేసి బాబుకి జాండీస్ టెస్ట్ అనేది రాశారు. ప్రీవియస్గా రా ప్రీవియస్గా డిశ్చార్జ్ చేసే ముందు అయితే జాండీస్ ఏమీ లేదు. సో మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ చెక్ చేస్తే ఉందా లేదా తెలుస్తుంది అనేసి బ్లడ్ శాంపిల్ అయితే తీసుకున్నారు. ఇంకా దాంట్లో తెలిసింది ఏంటంటే ఇంకా వాడికి జాండీస్ ఉంది అన్నది అయితే తెలిసింది. సో ఆ జాండీస్ ఉంది కాబట్టి కంపల్సరీగా మనం అడ్మిట్ అయ్యి వన్ డే ఉంటే ఏంటంటే ఆ ఫోటోథెరపీలో పెడతారు. సో అందులో పెడితే ఏంటంటే జాండీస్ అనేది మొత్తము డౌన్ అయిపోతుంది, పాయింట్స్ అనేది తగ్గిపోతాయి. అప్పుడు ఏం కాదు, బేబీకి కూడా మళ్ళీ ఫ్రీక్వెంట్గా జాండీస్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఇంకా మేమైతే అడ్మిట్ అయిపోయాము. ఎందుకంటే లైక్ మనం ఇప్పుడు నెగ్లెక్ట్ చేసామనుకోండి తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడే క్యూర్ చేసుకోవడం బెస్ట్ కదా. సో ఇంకా బేబీకి అయితే కా బట్టలన్నీ రిమూవ్ చేసేయాలి, క్లోత్స్ ఏవి వేయొద్దు, ఓన్లీ డైపర్ వేసి పెట్టాలి. ఇంకా కళ్ళకు మాత్రం ఒక బ్లాక్ అద్దాల్లాగా ఉంటాయి, అవి మాత్రం పెట్టి అందులో పెట్టేయాలి. వాళ్ళు అటు ఇటు కదలకుండా చూసుకోవాలి, ఎందుకంటే అది హీట్ జనరేట్ చేస్తుంది కాబట్టి ఆ హీట్కి వాళ్ళు తట్టుకోలేరు. ఆ హీట్తోనే అది జాండీస్ అనేది పోతుంది. సో వాళ్ళు అటు ఇటు మెసులుతూ ఉంటారు, అయినా కూడా మనం అక్కడే పెట్టాలి. వాడు వాళ్ళు ఏడ్చిన ప్రతిసారి ఫీడ్ చేసి మళ్ళీ అక్కడ పెట్టేసేయాలి. ఎందుకంటే వన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కనీసం ట్వంటీ అవర్స్ అన్నా వాళ్ళు అక్కడే ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి, అలా అయితేనే తగ్గుతుంది. సో వాడు మధ్యలో మధ్యలో ఏడుస్తూ ఉంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది, ఎందుకంటే అటు ఇటు మెసులుతున్నాడు, ఇంకా అద్దాలు ఊరికే రిమూవ్ చేసి కళ్ళు తెరిచి చూస్తున్నాడు. అది కళ్ళు తెరిచి చూడలేము, ఆ బ్లూ రేస్ అసలు మనకే ఒక రకంగా ఉంటుంది. ఇంకా చిన్న పిల్లలు ఫోర్ ఫైవ్ డేస్ పుట్టిన ఐస్కి ఇంకెంత ఘోరంగా ఉంటుంది. సో ఇది ప్రతి మదరు ప్రతి న్యూ మామ్ ఫేస్ చేసే ఉంటారు. ఎందుకంటే ప్రజెంట్ చాలామంది ఈ phototherapy అనేది డాక్టర్స్ సజెస్ట్ చేస్తున్నారు, ఎందుకంటే తర్వాత ఎఫెక్ట్ అవ్వకుండా ఉండడం కోసం. జాండీస్ వచ్చినా ఏ టెన్షన్ పడకుండా ఇది చేయించుకోవడం బెస్ట్.